ఊరికి రోడ్డు వేస్తామంటూ అనుమతులు తీసుకున్నారు. 50 లక్షల రూపాయలు మంజూరు చేయించుకున్నారు. విచిత్రం ఏంటంటే ప్రజలకు ఉపయోగపడకుండా సిమెంట్ పరిశ్రమ వెంచర్లకు ప్రయోజనం చేకూర్చేలా రాచబాట వేస్తున్నారు. అది కూడా చెరువు భూమిలో ఉపాధి హామీ నిధులతో. అడ్డుకోకుండా అధికారులు లంచాలు, ఇదేమని అడిగినా రైతులకు బెదిరింపులు. విజయనగరం జిల్లా కంటకాపల్లిలో కీలక ప్రజాప్రతినిధి కనుసన్నల్లో సాగుతున్న అడ్డదారి నిర్మాణం కథ ఇది.
విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కంటకాపల్లిలో సర్వే నెంబర్ 142లో 45.10 ఎకరాల విస్తీర్ణంలో నర్సరాజు చెరువు ఉంది. ఆ చెరువు కింద 3 పంటలు పండుతాయి. దీని పరిధిలో 10 గొలుసు చెరువులు ఉన్నాయి. వీటి కింద మరో 2000 ఎకరాలు సాగవుతున్నాయి. అయితే ఓ ప్రజాప్రతినిధి ధనదాహంతో చెరువు జాగా కబ్జాకు గురై పొలాలు బీడుభూములుగా మార్చేలా రోడ్డు నిర్మాణం సాగడంతో రైతుల్లో ఆందోళన నెలకొంది. ఉపాధి హామీ పథకం కింద కంటకాపల్లి పంచాయతీ పరిధిలో 8 రహదారులు మంజూరయ్యాయి. విజయనగరం కొత్తవలస మార్గం నుంచి కొత్త సుంకరపాలెం శివారు దత్తిదన్నన్నపేట వరకు తారు రోడ్డు నిర్మాణం పేరిట 50 లక్షలు మంజూరు చేశారు. విజయనగరం కొత్తవలస రోడ్డుకు సమీపంలో ఉన్న ఓ సిమెంటు పరిశ్రమ, రియల్ ఎస్టేట్ వెంచర్ వరకే రోడ్డు వేస్తున్నారు. ఈ రెండు దాటితేనే దత్తిదన్నన్నపేట వస్తుంది. కానీ అక్కడ వరకే రోడ్డు వేయడం వెనుక కీలక ప్రజాప్రతినిధికి భారీగా లబ్ధి కలిగినట్లు సమాచారం. గతవారం వరుసగా 3 రోజులు ప్రభుత్వ కార్యాలయాలకు సెలవులు రావడంతో రాత్రికి రాత్రే నర్సరాజు చెరువు మీదుగా పనులు చేపట్టారు. వాస్తవంగా ఉపాధి నిధులతో 10 అడుగుల వెడల్పు గల రోడ్డుకే అనుమతి ఉన్నా 40 అడుగులకు పైగా వేస్తున్నారు. దత్తిదన్నన్నపేట ప్రజలకు ఉపయోగం లేకుండా అక్రమ రోడ్డు నిర్మించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనిపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని, ప్రశ్నిస్తే కేసులు పెడతామని బెదిరిస్తున్నారని రైతులు వాపోతున్నారు.
మా కంటకాపల్లి రెవెన్యూలోనే 142లో 45 ఎకరాల 10 సెంట్లు నరసరాజు చెరువును కబ్జా చేసిన Satya Kalyan real estate UltraTech cement యాజమాన్యం మా చెరువును కబ్జా చేసి 6 ఎకరాల చెరువును సుమారు 6 ఎకరాల పైన 45 ఎకరాల 10 సెంట్లు 6 ఎకరాల పైన సుమారు భూమిని కబ్జా చేసి ఇరువైపులా ప్లాట్లు వేసి లేఅవుట్లు వేసి అమ్ముకుంటూ మా చెరువు, ఈ చెరువు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ గజం 40,000 నుంచి 50,000 వరకు ఉంటుంది. 6 ఎకరాలు కలిసి ఇంచుమించు 225 కోట్ల పైన ఉంటుంది దీని విలువ. మా చెరువు ఆక్రమణ గురైపోతుందని ఎంత మొర పెట్టుకున్నా లేదండి, ఎవరు పట్టించుకోలేదు. ఈ చెరువు ఇలాగ అన్యాక్రాంతం అయిపోతుంటే బీడుభూములుగా మారే ప్రమాదకరం ఉంది. ఈ భూములు లాక్కున్న సత్యకళ్యాణ్ రియల్ ఎస్టేట్లు, అల్ట్రాటెక్ సిమెంట్ యాజమాన్యం పైన, సత్యకళ్యాణ్ రియల్ ఎస్టేట్ యాజమాన్యం పైన, అలాగే వీళ్ళు సహకరించిన ఎంఆర్ఓ డిపార్ట్మెంటు అందరిపైన తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను సార్.
గట్లు తవ్వేసి గట్లు
80 ఫీట్ ఇంచుమించు 80 అడుగుల రోడ్డు వేసుకుపోతున్నారు.
చేస్తున్నారు.
దీనివల్ల చాలా గ్రామాలు నష్టపోతాయి. తాగునీరు కూడా ఈ చెరువు నుంచి ఇంచుమించు ఒక 30 గ్రామాలకు తాగునీరు కూడా బోర్లు తీసి శంకరపాలెం, మేత శంకరపాలెం ఇవన్నీ ఈ అన్ని విలేజ్లకు కూడా తాగునీరు కూడా ఇక్కడి నుంచి సప్లై అవుతుంది. చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు రైతుల మాట వినటం లేదు. ఏం చెప్పినా వాళ్ళంతా కరెన్సీతోనే ఇచ్చేస్తున్నారు. ఇరిగేషన్ వాళ్ళు ఎన్నోసార్లు మేము రిపోర్ట్ ఇచ్చాము. ఇరిగేషన్ వాళ్ళు అసలు పట్టించుకోవటం లేదు. మరి లోపాయకర్తను ఏటో మాకు తెలియటం లేదు. చాలా అక్రమంగా జరుగుతుంది ఇక్కడ. సీఎం గారు చెప్పినా కూడా మేము రోడ్డు ఆపేది లేదు అంటున్నారు.
ప్రభుత్వ నిధుల్లో ఒక్క రూపాయి అయినా నిబంధనలకు విరుద్ధంగా ఖర్చు పెడితే ఊరుకునేది లేదని ప్రభుత్వం హెచ్చరిస్తున్నా ఇక్కడ అరకోటి రూపాయలు దుర్వినియోగం కావడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.